బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకొనక మునుపు గడిచినటువంటి జూన్ మాసం అంతా కూడా మన ప్రియరక్షకుడు, మన ప్రాణనాథుడు ఎన్నో చిక్కు సమస్యల్లో నుండి, నిందల్లో నుండి, అవమానాల్లో నుండి, దరిద్రతలో నుండి, కష్ట క్లిష్ట పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మనల్ని కాపాడి సురక్షితముగా ఉంచి ఈ నూతనమైనటువంటి జూలై మాసంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు ప్రియులారా. అందుకే మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. దేవుని యొక్క కృప ద్వారానే ఈ నూతనమైనటువంటి మాసంలోనికి అడుగుపెట్టే కృపను సర్వాధికారి మనకు అనుగ్రహించాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. రెండవ దినవృత్తాంత గ్రంథము ఏడవ అధ్యాయం పదవ వచనాన్ని చదువుకుందాం. ఏడవ నెల ఇరవై మూడవ దినమందు దావీదునకును సొలొమోనునకును తన జనులైన ఇశ్రాయేలులకును యెహోవా చేసిన మేలుల విషయమై సంతోషించును, మనోత్సాహము నొందుచును, ఎవరి గుడారములకు వారు వెళ్ళునట్లు అతడు జనులకు సెలవిచ్చి వారిని పంపివేసెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఏడవ మాసములో, ఏడవ మాసము సంపూర్ణతకు గుర్తుగా ఉంటా ఉన్నది, సమృద్ధికి సూచనగా ఉంటా ఉన్నది, అలాగే సకల సంపదకు సూచనగా ఉంటా ఉన్నది. సర్వ సంపదలన్నీ కూడా దేవుని చేతిలో నుండి పొందుకోవడానికి సరైనటువంటి మాసముగా ఇది ఉంటా ఉన్నది. ఇక్కడ దేవుడు భక్తుని ద్వారా తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనోత్సాహము కలిగేటువంటి మాసం అంట, మనసులో ఉత్సాహము కలిగేటువంటి మాసం. దేవుడు చేసినటువంటి మేలులన్నీ మరొకసారి జ్ఞాపకం తెచ్చుకునేటువంటి మాసం. దేవుడు మనకేం కలుగజేస్తున్నా అంట, మనసులో ఉత్సాహాన్ని కలుగజేసేటువంటి మాసం అంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజం ప్రియులారా, సర్వాధికారి మన జీవితాల్లో చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, అద్భుతములను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, స్వస్థతలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మన ప్రార్థనా జీవితాన్ని దేవుడు అభివృద్ధిపరిచినప్పుడు, వాక్యపు వెలుగులో మనం నడుచుకున్నప్పుడు, ఉపవాసం ఉండటానికి శ్రేష్టమైన తీర్మానం మనం చేసుకున్నప్పుడు మన హృదయంలో నూతనమైనటువంటి ఉత్సాహం, మనసులో ఉత్సాహం కలిగేటట్టుగా దేవుడు కృప చూపించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఒకవేళ ఇంతకాలం మనసులో ఉత్సాహం లేకుండా, మనసులో సంతోషం లేకుండా, మనసులో నెమ్మది లేకుండా వేదన పడుతూ ఉన్నావేమో, సర్వాధికారి అంటూ ఉన్నాడు. దావీదైతేనేమి, సొలొమోను మహారాజు అయితేనేమి, వారి ప్రజలైతేనేమి, వార వారందరి జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలు వారు జ్ఞాపకం చేసుకున్నారట. దేవుణ్ణి మహింపరచినట్లుగా జ్ఞాపకం చేసుకున్నారట. చాలాసార్లు దేవుడు చేసినటువంటి మేలులన్నీ మనం మర్చిపోయినప్పుడు అపవాదికి చోటిస్తూ ఉంటాం ప్రియులారా. అద్భుతములను మనం జ్ఞాపకం చేసుకోనకపోతే లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైనటువంటి ఆలోచనలతో మనం నిండిపోతాం. అయితే దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకుంటే మాత్రం మనసులో ఉత్సాహం కలుగుతుంది ప్రియులారా, మనసులో ఉజ్జీవం కలుగుతూ ఉన్నది. వారి జీవితాల్లో ఈ కార్యమే జరిగింది ప్రియులారా. అందుకని దేవుని మేలుల విషయమై సంతోషిస్తూ ఉన్నారంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి మేలులన్నీ మనం జ్ఞాపకం చేసుకున్నట వలన అధికమైనటువంటి ఉత్సాహం, ఉజ్జీవాన్ని మనం పొందుకొనబోతున్నాం. అలాగే ఈలాగున వారు దేవుణ్ణి స్తుతించటం వలన వారికి జరిగినటువంటి కార్యం ఏంటంటే, నిజముగా తన ప్రజలందరికీ ఏడవ మాసంలో దేవుడు ఉత్సాహాన్ని, ఉజ్జీవాన్ని కలుగజేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఎజ్రా గ్రంథము మూడవ అధ్యాయం మొదటి వచనం మనం చదువుకుంటే, ఏడవ నెలలో ఇశ్రాయేలులు తమ తమ పట్టణములకు వచ్చిన తరువాత జనులు ఏక మనస్సు కలిగిన వారై యెరూషలేములో కూడి ప్రార్థించటం, దేవుణ్ణి స్తుతించటం, దేవుణ్ణి మహింపరచటం, అలాగే దేవుణ్ణి కొనియాడడం, దేవుని గురించి సాక్ష్యం పలకడం, ఇవన్నీ చేస్తున్నారంట ప్రియులారా. ఏడవ మాసంలోనే ఈ క్రియను వారు చేస్తూ ఉన్నారంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. వ్యక్తిగతంగా ప్రార్థించాలని ప్రేరేపించబడ్డం, కుటుంబముగా ప్రార్థించాలని ప్రేరేపించబడ్డం, సమాజముగా ప్రార్థించాలని ప్రేరేపించబడ్డం ఒక శుభ సూచన ప్రియులారా. ఇలాంటి శ్రేష్టమైన ఆలోచనలు దేవుని యొక్క పరిశుద్ధాత్మ వలనే మనం పొందుకుంటాం. అందుకే గ్రంథంలో ఏమని వ్రాయబడి ఉన్నది అని అంటే, ఈ ఏడవ మాసంలో మనము వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో దేవునితో పాటు మనం వ్యక్తిగతంగా కూడాలి.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునితో పాటు కుటుంబముగా మనం కూడవలసి ఉన్నది, అలాగే సంఘముగా కూడా మనం కూడవలసి ఉన్నదని దేవుడు ఈ శుభదినాన మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎట్టి శ్రేష్టమైనటువంటి తీర్మానాలు ప్రభు బిడ్డలు చేసినట్లుగా వ్రాయబడింది. అలాగ దేవుని సన్నిధిలో చేరి మాటలు వింటున్న మనం అందరం కూడా ఈ శ్రేష్టమైనటువంటి తీర్మానాలు, వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘపరమైనటువంటి ప్రార్థనలు మనము వర్ధిల్లాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనం నడుచుకున్నట్లుగా దేవుడు గొప్ప కృపనిస్తూ ఉన్నాడు. చూడండి, నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం మనం చదువుకుంటే అక్కడ యాజకుడైన ఎజ్రా ఏడవ మాసము మొదటి దినమున చదవబడు దానిని గ్రహింపగల శక్తిగల స్త్రీ పురుషులు పురుషులు కలిగిన సమాజం అంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్ర గ్రంథము తీసుకొని వచ్చి నీటి గుమ్మము మైదానములో ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులను తెలివితో విన వినగల వారందరికీ చదివి వినిపించుచు వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్రమును శ్రద్ధతో వినిరి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని భక్తులైనటువంటి యాజకుడైనటువంటి ఎజ్రా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి చదివి వినిపిస్తూ ఉన్నాడంట ప్రియులారా. వినిపిస్తూ ఉంటే స్త్రీ పురుషులందరూ కూడా ఏం చేస్తున్నారంట? శ్రద్ధతో నిలబడి దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నారంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని చదవక, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించక ఎంతకాలం అయిందో. అయితే పరిశుద్ధాత్మ దేవుడి శుభదినాన మనతో మాట్లాడుతున్నాడు. అలనాడు భక్తులైనటువంటి ఎజ్రా దేవుని యొక్క వాక్యాన్ని బోధించినప్పుడు, చదివినప్పుడు, ధ్యానించినప్పుడు అక్కడున్నటువంటి ప్రజలందరూ కూడా చాలా శ్రద్ధతో విన్నట్టు తెలివి కలిగిన వారు మాత్రమే ఈ మాటలు విన్నారని ఆయన చెప్తూ ఉన్నాడు. తెలివి కలిగిన వారు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని చదువుతారు. తెలివి కలిగిన వారు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని వింటారు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తారు ప్రియులారు. ఈలాగు ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం అందరం కూడా ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే మనం తెలివిగల వారమై దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ, దేవుని యొక్క వాక్యాన్ని వింటూ, ధ్యానిస్తూ దేవుని కోసం మనం జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుభదినాన దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఏడవ మాసంలో మనం ఆత్మీయంగా వర్ధిల్లుతామని ఈ మాట ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయం నాలుగవ వచనం మనం చదువుకుంటే, అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొమ్ము, ప్రధాన యాజకుడగు యెహోయాదా కుమారుడు అయిన యెహోషువ ధైర్యము తెచ్చుకొమ్ము, దేశములోనున్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ధైర్యము తెచ్చుకొని మీరు చేయవలసినటువంటి పని, అది ఇంటి పనైనా, పొలం పనైనా, విద్యాబుద్ధులైనా, ఉద్యోగమైనా, ప్రమోషన్ అయినా, లేక ఏ కంపెనీలో మీరు చేస్తున్నటువంటి ఏ వర్క్ అయినా సరే, ఏ బిజినెస్ అయినా సరే, ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి. ఈ మాసంలో దేవుడు ఘనకార్యములు చేయబోతూ ఉన్నాడు. కాబట్టి ఏ పనిని ఆపక ఇంట్లో ఉన్నటువంటి కార్యాలు, ఇంటి పని, మందిరం పని, అలాగ కుమారుని యొక్క వివాహము, కుమార్తె యొక్క వివాహాలు, జరగవలసినటువంటి రిజిస్ట్రేషన్లు, ఇంకా ఏ ఏ కార్యాలు మిగిలి ఉన్నాయో వాటన్నిటిని కూడా దేవుడు ధైర్యము తెచ్చుకొని పని జరిగించమని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ మాసములో దేవుడు అన్ని శుభ సూచకమైనటువంటి మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈలాగున ఆత్మీయంగా మనం ఎదుగుతూ ఇంకొక కార్యాన్ని చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏంటంటే జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నాలుగవ నెలలోని ఉపవాసము, ఐదవ నెలలోని ఉపవాసము, ఏడవ నెలలోని ఉపవాసము, పదియవ నెలలోని ఉపవాసము యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరములైన పండుగలగును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ మాసములో దేవుని సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్నటువంటి మనందరికీ సర్వాధికారిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ ఏడవ మాసములో దేవుని సన్నిధిలో పట్టుదల కలిగి ఉపవాసముండి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏ ప్రార్థన? ఉపవాస ప్రార్థన. దీనిలోనే కన్నీటి ప్రార్థన, రోదనతో కూడినటువంటి ప్రార్థన, పట్టుదల కలిగినటువంటి ప్రార్థన, ఆసక్తితో కూడినటువంటి ప్రార్థన, విసుగక ప్రార్థించేటువంటి ప్రార్థన, అన్ని సమస్యలకు విడుదల కలిగేటువంటి ప్రార్థన, అపవాది యొక్క తొందరలన్నీ ఆగిపోయేటువంటి ప్రార్థన, నీ శరీరానికి సంపూర్ణ స్వస్థత కలిగేటువంటి ప్రార్థన, అపవాది తొందరలన్నీ కూడా ఆగిపోయి దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని నువ్వు కోల్పోయినటువంటి వాటన్నిటినీ తిరిగి పొందుకునేటువంటి ప్రార్థన ఉపవాస ప్రార్థన. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఈ ఏడవ మాసంలో ఇట్టి దీవెనకరమైనటువంటి సంగతులు దేవుడు మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా.
దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా ఈ మాసంలో దేవుడు చేసిన మేలులను మనం జ్ఞాపకం చేసుకునుట వలన మనసులో ఉత్సాహాన్ని, ఉజ్జీవాన్ని, ఏడవ మాసంలో మనం ఏక మనస్సు కలిగి కుటుంబముగా సంఘముగా కూడవలసి ఉన్నది, దేవుణ్ణి అలాగున ఆరాధించవలసి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే తెలివి కలిగిన వారై మీరు దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, దేవుని మందిరంలో దేవుని యొక్క వాక్యాన్ని వినాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అలాగే మనం చేయబోతున్న పనులన్నింటినీ కూడా ధైర్యము తెచ్చుకొని పని జరిగించమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే ఈ విషయాలన్నిటికీ కూడా ఉపవాసముండి పట్టుదల కలిగి కన్నీటితో మీరు ప్రార్థన చేయండి. శ్రేష్టమైనటువంటి ఘనకార్యాలు, గొప్ప కార్యాలు, మహత్కార్యాలు, వింత కార్యాలు, సూచక క్రియలు సర్వాధికారి ఈ మాసంలో చేయబోతున్నాడు. అందుకే ఈ మాసం మనకు సర్వ సమృద్ధిని, సంతోషాన్ని మించినటువంటి దైవ శక్తిని దేవుడు మనకు సమృద్ధిగా ఇవ్వబోతున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్నటువంటి మీరందరూ కూడా దేవుని మాటకు తల వంచి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. గడిచిన మాసంలో ఏ ఏ విషయాల్లో కోల్పోయామని బాధపడుతూ ఉన్నారో ఈ మాసంలో కోల్పోయిన వాటన్నిటిని కూడా సర్వాధికారి సమకూర్చబోతూ ఉన్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానానికి తల వంచి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీ కృపను బట్టి గడిచిన జూన్ మాసం అంతా కూడా మమ్మల్ని మీ రెక్కల నీడలో కాపాడి ఎన్నో శోధనలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అభ్యంతరాలు, ఆటంకాలు, అపవాది యొక్క తొందరలు కలిగిన మీ కరుణా కటాక్షము సమృద్ధిగా మీ కృపలో నుండి మాకు అనుగ్రహించారు తండ్రి, మీకు స్తోత్రాలు. మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నానయ్యా, ఘనపరుస్తున్నాను, హెచ్చిస్తున్నాను, పూజిస్తున్నాను. ఈ జూలై మాసంలోనికి మనం ప్రవేశపెట్టారయ్యా, మీకు స్తోత్రాలు. ఈ మాసము సంపూర్ణతకు, సమృద్ధికి నా తండ్రి సర్వ సంపదలకు సూచనగా ఉన్నదని మీరు సెలవిచ్చారు, మీకు స్తోత్రాలు. మీ మాట ప్రకారము తండ్రి ఈ మాటలు మా ప్రియబిడ్డలందరి జీవితాల్లో మీరు నెరవేరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. అలాగే మిమ్మల్ని స్తుతించి మనోత్సాహము కలిగిన వారమై మీ నామాన్ని ఘనపరచినట్లు, హెచ్చించినట్లు, పూజించినట్లు, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మహిమ కార్యము జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీకు స్తోత్రాలు. ఇలాగ వ్యక్తిగత ప్రార్థన కుటుంబంలో చేరి తండ్రి మరి సమాజముగా సంఘముగా కూడి మీ సన్నిధిలో నా తండ్రి మీ నామాన్ని కీర్తించినట్లు, కొనియాడునట్లు, పూజించినట్లు మీ కరుణా కటాక్షము సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించినందుకై మనం స్తుతిస్తూ ఉన్నాను. అలాగే మీరు సెలవిచ్చినట్లుగా తెలివి కలిగిన వారై మీ వాక్యాన్ని మీ బిడ్డలు ధ్యానించుదురుగాక, మీ వాక్యానికి విధేయులవుదురుగాక, మీ సన్నిధిలో తండ్రి మీ మాట ప్రకారం జీవించడానికి శ్రేష్టమైన తీర్మానాలు చేయుదురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. మీరు ఇచ్చిన మాట ప్రకారం ఏ ఏ విషయాల్లో మీ బిడ్డలు భయపడుతూ ఉన్నారు, ఆ భయం, ఆందోళన, కలవరము, టెన్షన్ అంతా కొట్టివేసి మీ బిడ్డలు ధైర్యముగా మీరిచ్చినటువంటి ప్రతి పని కొనసాగించే కృపనిచ్చి మహిమ కార్యం జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తున్నాను. మీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. అలాగే మీ కరుణా కటాక్షము చూపి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదములు సమృద్ధిగా ప్రసాదించి నా తను మీ సన్నిధిలో చేరి మాటలు విన్న బిడ్డలందరూ కూడా నా తన్ని వారి వారి ఆత్మీయ జీవితంలో ఉపవాస ప్రార్థనను కోల్పోయి, పట్టుదల కోల్పోయి, కన్నీటి ప్రార్థన మర్చిపోయి తండ్రి సోమరులై నిద్రపోతులై ఉంటున్నారు. అటు బిడ్డలందరూ కూడా ప్రార్థనా పరులై జీవించుదురుగాక. ఉపవాస ప్రార్థన చేయటానికి నూతన శక్తితో నింపబడుదురుగాక. అనంతమైన ఆశ్చర్య కార్యములు వారి జీవితాల్లో జరుగునుగాక. వారి నోట నవ్వు కలుగునుగాక. ఆశ్చర్య కార్యములు, సూచక క్రియలు వారి జీవితాల్లో జరుగునుగాక. మిగిలి ఉన్నటువంటి నా తని కార్యాలన్నీ, విద్యాబుద్ధి, ఉద్యోగం, ప్రమోషను, బిజినెస్, సంపూర్ణ ఆరోగ్యము, వివాహాలు, అన్ని విషయంలో మీ ఆశీర్వాదపు జల్లులు సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం శుభం దయచేయమని, వారి ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.